హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన రెసిపీ టమోటా రైస్. ఇది వేడి అన్నంలోకైనా పర్లేదు, చల్ల అన్నంలోకైనా పర్లేదు, సూపర్గా ఉంటుంది. మనకి లంచ్కి డిన్నర్కి ఇదైతే సూపర్గా ఉంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు:
చిన్న సైజు ఎర్రగడ్డలు 2 తరిగి పెట్టుకోవాలి. ఒక చిన్న సైజు టమాటాలు 4 ఇట్లా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. కొంచెం మిక్సీలో వేసుకోవాలి. ఒక కాలు భాగం వచ్చి మనం ఫ్రైకి అయితే వాడుకోవాలి దీనిని. చెక్క, లవంగం, ఎలకబుడ్లు, వెల్లుల్లి, అలాగే అల్లం, 5 ఎండుమిరపకాయలు, బిర్యానీ ఆకు, జీలకర్ర, ధనియాల పొడి, తగినంత ఉప్పు, పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. కరివేపాకు, మిరపపొడి, పసుపు పొడి.
Bırakınca.
ఇది వచ్చి ఫుడ్ కలరు, మనకి అవసరం ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే స్కిప్ చేసుకోండి. మనం ఇది కలర్ కోసం వేసుకోవాలంతే. అలాగే కొత్తిమీర, అలాగే ఆయిల్. ఈ జార్ తీసుకొని అందులో మనం కట్ చేసి పెట్టుకున్న టమోటా, అలాగే 4 ఎండుమిరపకాయలు వేసుకొని మనం వచ్చి దీన్ని మిక్సీ చేసుకోవాలి. ఇలా మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ ఎండుమిరపకాయల వల్ల టేస్ట్ వచ్చి సూపర్గా వస్తుంది. ఈ పచ్చిమిరపకాయల కంటే ఈ ఎండుమిరపకాయలే టేస్ట్ బాగుంటాయి. వెల్లుల్లి, చెక్క, లవంగం, ఎలకబొడ్లు ఇలా దంచి ఒక పక్క పక్కన పెట్టుకోండి. ఆన్ చేసుకొని స్టవ్ మీద పాన్ వేసుకొని 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక 30 సెకండ్లు ఆ ఆయిల్ వేడి అయ్యే వరకు వెయిట్ చేద్దాం. ఆయిల్ వేడయ్యాక బిర్యానీ ఆకు, జీలకర్ర ఫ్రై చేసుకోవాలి. మరీ అంత ఎక్కువ కాకుండా దోరగా ఫ్రై చేసుకోవాలి. మరి అందులోనే పచ్చిమిరపకాయలు, కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డలు వచ్చి వేసుకొని ఇవి కూడా కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ ఎక్కువ గోల్డెన్ కలర్ రాకుండా ఒక నిమిషము 2 నిమిషాలు మాత్రం ఫ్రై చేసుకోవాలి. అవి కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం దోరగా వెయిట్ చేసి ఫ్రై చేసుకున్న అందులోనే మనం దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి, చెక్క, లవంగాలు పేస్ట్ వచ్చి వేసేయాలి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసి ఒక కొద్దిసేపు అది కూడా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసిన తర్వాత టమోటా కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు వచ్చి మనం అందులో వేసుకొని ఈ కొద్దిగా పచ్చివాసన పోయే వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా టమోటా ఫ్రై చేసుకున్న దాంట్లో మనం మిక్సీ పట్టుకున్న టమోటా పేస్టు అలాగే ఎండుమిరపకాయల పేస్టుని ఆ ఫ్రైలో వేసేయాలి. ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు వేడి చేసుకుందాం. మరి అందులోనే పసుపు, మిరప్పొడి, మనం తగినంత ఉప్పు వేసుకొని అలాగే ధనియాల పొడి వేసుకోవాలి.
ధనియాల పొడి వేసుకొని మనకి కలర్ కావాలనుకుంటే ఫుడ్ కలర్ వేసుకోండి కలర్ కోసం, లేదంటే స్కిప్ చేసేయచ్చు. కలర్ వేసుకుంటున్నాను కలర్ కోసం. ఈ పేస్ట్ని కలుపుకుంటూ మనం కుక్ చేసుకోవాలి, లేకుంటే కింద కింద మాడిపోతుంది. ఇంకా తర్వాత మనం కొత్తిమీర వేసుకోవాలి. ఈ కొత్తిమీర వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలా. మనం ఏమన్నా వాటర్ అవసరం అనుకుంటే వాటర్ వేసుకోండి, ఎందుకంటే ఇది కొంచెం బాగా తిక్కు తిక్కుగా సూజీ సూజీగా ఉంది కాబట్టి సరిపోతుంది. మీకు ఎక్కువ గట్టిగా అయిపోతే లైట్గా వాటర్ వేసుకుంటూ కలుపుకుంటూ వేడి చేసుకోండి. అయితే కుక్ అయిపోయింది. ఇంకా మనం దీంట్లోకి వచ్చి అప్పుడే చేసుకుని అన్నం వేసుకోవచ్చు, లేదా చల్లగా ఉన్న అన్నం కూడా వేసుకోవచ్చు. ఏమన్నా మనకి నైట్ అలా మిగిలిపోయిన అన్నాన్ని కూడా మార్నింగ్ టిఫిన్లో కూడా లంచ్లో కూడా అయితే పనిచేస్తుంది. నేనైతే ఇది చల్లారిపోయిన అన్నమే వేశాను, అప్పుడు కుక్ చేసింది కదా. ఇది ఆఫ్టర్నూన్ కుక్ చేసి ఈవినింగ్ అయితే చేసాము. అలా మనం మొత్తం కింద ఈ గ్రేవీ మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కింద నుంచి పై వరకు బాగా కలుపుకోవాలి. మీరు బాస్మతి రైస్ కూడా వేసుకోవచ్చు. నేను వచ్చి సోనా మసూరి వేసాను. మీకు బాస్మతి రైస్ కావాలంటే బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత టేస్టీగా ఉంటుందో. ఇక మనం లాస్ట్లో కొత్తిమీర కొంచెం దాని మీద వేసుకొని చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇక తినడమే. పైన కొత్తిమీర వచ్చి ఇలా చల్లుకోండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇంకా ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.